వరిలో నార్లు పోసే దగ్గర నుంచి నాట్లు వేసే రోజు, ఆ తర్వాత పిలకలు వచ్చేటప్పుడు, పొలం గుండ్రకు తిరిగి చిరుపొట్ట దశకు వచ్చే వరకు కూడా రైతు కొట్టాల్సిన మందులు, వేయాల్సిన అడుగు మందులు అన్ని టైంకి వేస్తాడు. ఇంకా ఆఖరిసారి వేసుకున్న ఎరువుల్లో కేవలం ఒకటే పోషకం ఒక బస్తా తీసుకొచ్చి వేస్తుంటాడు. ఈ వరి కంకులు బయటకు వచ్చే టైంలో అత్యంత ముఖ్యమైన పోషకాన్ని వదిలేస్తున్నాడు. గింజలు పోసుకొని పాలినేషన్ దశలో అవసరమైన అత్యంత మరో ముఖ్యమైన సూక్ష్మ పోషకాన్ని కూడా వదిలేస్తున్నాడు. ఈ రెండు పోషకాల్ని వదిలేయడం వల్ల పంటలో అంటే దిగుబడులు 20 నుంచి 30% నష్టపోయే అవకాశం ఉంటుంది. ఆ రెండు పోషకాలు ఏంటి, కంకులు వేసే దశలో వాటి పాత్ర ఏంటి, ఇంకా వాటిని ఏ సమయంలో ఎంత డోసు వేసుకోవాలి లేకపోతే స్ప్రే చేసుకోవాలి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ఇక విషయానికి వస్తే మీరు ఈ దశలో అంటే ఈ రోజో రేపో కంకులు బయటకు వస్తాయి అనుకున్నప్పుడు ఆఖరి దఫా ఎరువులతో కలిపి చల్లుకుంటారా లేకపోతే పైపాటుగా స్ప్రేయింగ్ రూపంలో ఇచ్చుకుంటారా అనేది మీ ఇష్టం. కానీ ఈ దశలో మాత్రం పొటాష్ ఖచ్చితంగా అందించాలి. పొటాషా? ఇప్పుడు దాకా నువ్వు చెప్పింది పొటాష్ గురించా? పొటాష్ ఎవడేస్తాడు? 1800 1900 పెట్టి పొటాషు వేయాల్సిన అవసరమేం లేదు. పొటాష్ వేసినా వేయకపోయినా పంటలో పెద్ద మార్పే ఉండదు అంటుంటారు కొంతమంది రైతులు. ఇక దిగుబడిలో మార్పుల గురించి పక్కన పెడితే పొటాష్ వేసుకోవడం వల్ల పంటలో వచ్చే మార్పులేంటో ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా పొటాష్ అనేది వరి పంటకి సెక్యూరిటీ గార్డ్ లాంటిది. రోగాలు, తెగుళ్ళు ఇంకా ఈ చీడపీడల్ని బలంగా ఎదుర్కోవడానికి పంటకు కావాల్సిన బలాన్ని అందిస్తుంది పొటాష్. కంకులు బయటకొచ్చే దశలో పంటకు అవసరమైన రోగ నిరోధక శక్తిని ఈ పొటాష్ బాగా పెంచుతుంది. ఈ దశలో వరి పంట వెజిటేటివ్ స్టేజ్ని కంప్లీట్ చేసుకొని రీప్రొడక్టివ్ దశకైతే చేరుకుంటుంది. వరి పంట ఇది కంకులకి జన్మనిచ్చే దశ. వరి పంటలో ఉండే అన్ని దశల్లో కంటే ఇది అత్యంత కీలకమైన దశ. రీప్రొడక్టివ్ దశకు చేరేటప్పుడు పంటలో బాగా ఒత్తిడి పెరుగుతుంది. ఈ కంకులు వేసే దశలో ఈ ఒత్తిడిని తగ్గించడానికి పొటాషు కీలక పాత్ర పోషిస్తుంది. అంటే ఈ దశలో క్లోరోఫిల్ పాత్ర ఎక్కువగా ఉంటుంది. క్లోరోఫిల్ ఎంత ఉత్పత్తి అవుతే కిరణజన్య సంయోగ క్రియ అంత బాగా జరుగుతుంది. కిరణజన్య సంయోగ క్రియ అంటే మొక్కల్లో ఆహారాన్ని ఉత్పత్తి చేసే ప్రక్రియనే కిరణజన్య సంయోగ క్రియ అంటారు. ఇక్కడ ఎంజైమ్స్ అదేవిధంగా ప్రోటీన్స్ ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఈ యొక్క ఎంజైమ్స్, ప్రోటీన్స్ అదేవిధంగా ఈ గ్లూకోజ్ తయారవడానికి పొటాషు చాలా అవసరం. పొటాషు వేయకపోవడం వల్ల క్లోరోఫిల్ ఉత్పత్తి సరిగ్గా జరక్క మొక్కలో జరగాల్సిన చర్యలన్నీ కూడా లేట్ అవ్వడం వల్ల మొక్క ఒత్తిడికి గురవుతుంది. కనుక ఈ ఒత్తిడిని పొటాషు బాగా తగ్గిస్తుంది. వరి కంకులు బయటకు వచ్చిన తర్వాత ఈ పుష్పించే దశ దగ్గర నుంచి పాలు పోసుకొని గింజలు గట్టిపడే వరకు కూడా పొటాష్ పాత్ర ఎక్కువగా ఉంటుంది. ప్రతి గింజలో కూడా పాలు సమానంగా నింపి గింజలు గట్టిపడి మంచి బరువు రావాలన్నా కూడా ఈ పొటాష్ వేసుకోవాలి. ఈ తిండి గింజల కోసం పెట్టుకున్నప్పుడు ఈ యొక్క ధాన్యాన్ని మనం నిల్వ చేసినప్పుడు ఈ యొక్క నిల్వ సామర్థ్యాన్ని కూడా ఈ పొటాష్ బాగా పెంచుతుంది.
వరి పంటకి మనం వేసుకునే డిఏపి కానీ 20-20 కానీ ఎంతో బలాన్ని అందిస్తుందని నమ్మి రైతు వేస్తుంటాడు. అంతే బలాన్ని పొటాష్ కూడా అందిస్తుంది. కానీ ప్రతి రైతు కూడా ఈ పొటాష్ని వదిలేస్తాడు అని చెప్పలేము. కానీ చాలా ప్రాంతాల్లో అధిక మొత్తంలో ఈ పొటాష్ వేయడం మర్చిపోతున్నారు రైతులు. ఇంకా రైతులు వదిలేస్తున్న మరో ముఖ్యమైన పోషకం బోరాన్. పొటాష్ పాత్ర మొదటి నుంచి వరి కోసే వరకు ఉంటే ఈ బోరాన్ మాత్రం కంకులు బయటకు వచ్చే దశలో దీని పాత్ర ఎక్కువగా ఉంటుంది. బోరాను వరి కంకులకి జన్మనిచ్చే దశలో కీలక పాత్ర పోషిస్తుంది. అంటే పెద్ద వరి కంకి వేయడానికి, ఈ వరి కంకి నిండా దగ్గర దగ్గరగా గింజలు ఏర్పడడానికి దీన్ని పోలన్ ట్యూబ్ అంటారు. అంటే గింజ సెట్, అంటే ఈ వరి కంకి మొత్తాన్ని పోలన్ సెట్ అంటారు. కంకి బయటికి వెళ్ళగానే దానికి పుష్పాలు పూసి ఆ పోలన్ ట్యూబ్స్ మొత్తం ఖాళీగా ఉంటాయి. అప్పటికి అందులో పాలు నిండుకోవు. పట్టుకొని చూస్తే లోపల ఎటువంటి గట్టి పదార్థం తగలదు. సో ఈ పోలన్ ట్యూబ్లోకి ప్రతి గింజలోకి పాలు సమానంగా నింపాలంటే ఈ బోరాన్ అవసరం. ఇలా సమానంగా నింపినప్పుడే గింజలో తాలు లేకోకుండా గట్టి పడతాయి. ఇంకా బోరాన్ తక్కువైనప్పుడు వరి కంకిలోని అన్ని గింజలు కూడా పాలు పోసుకోవు. మొదట్లో ఉండే గింజలు తాలుగా మారతాయి. మధ్య నుంచి లాస్ట్ వరకే పాలు పోసుకొని గట్టిపడతాయి. 100కి 100% జరిగినప్పుడే గింజల్లో తాలు లేకోకుండా అన్ని గట్టి గింజలు ఏర్పడతాయి. ఆ గట్టి గింజలు ఏర్పడడంతో పాటు గింజల యొక్క సైజు, బరువు కూడా ఈ బోరాన్ వల్ల పెరుగుతుంది. ఇక ఈ స్ప్రేయింగ్ రూపంలో ఈ రెండు పోషకాలని ఎలా భర్తీ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా పొటాషియం యొక్క మూలకాన్ని మనం స్ప్రేయింగ్ రూపంలో ఇచ్చుకోవడానికి 0-0-50 అనే 100% వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ మనకి కేజీ ప్యాకెట్లో దొరుకుతాయి. ఎకరానికి 1 కేజీ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. దీంతో పాటు బోరాన్ని విడిగా స్ప్రే చేసుకోవాలి. సూక్ష్మ పోషకాల మిశ్రమంలో బోరాన్ ఉన్నా అది పంటకు సరిపోదు. బోరాన్ విషయానికి వస్తే ఎకరానికి 100 నుంచి అవసరాన్ని బట్టి 150 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా వరి కంకులు బయటకు వచ్చే దశలో, అంటే ఈ రోజో రేపో వరి కంకులన్నీ బయటకు వెళ్తాయి, లేకపోతే పంటలో 2 నుంచి 5% వరి కంకులు బయటకు వెళ్ళాయి అనుకున్నప్పుడు స్ప్రే చేసుకోవాలి. ఇలా ఈ రెండు పోషకాలను అందించడం వల్ల పంటలో దిగుబడి 15 నుంచి 20% పెరుగుతుంది. అందులో ఎటువంటి డౌటు లేదు. ఒకసారి కావాలంటే ఈసారి పంటలో మీరు ఒకసారి వీటిని స్ప్రే చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. వీడియోలోని ఇన్ఫర్మేషన్ బాగుందంటే వీడియోని లైక్ చేయండి. Thanks for watching.